నాకు ఒక బాధ అనిపించింది ఏంటంటే, జర్నలిజం ఫీల్డ్ నేను స్టార్టింగ్ టైం ఏదైతే ఈనాడు నా మొట్టమొదటి అడుగు 94లో, అప్పుడు వార్తలు రాసేటప్పుడు ఒక కసి, ఒక టెంపో ఏంటంటే మద్యం మీద కొన్ని వందల వార్తలు రాసుంటా.
హ్మ్.
అప్పుడు నిఘా విభాగం అనే ఒక పేరుతో, టాస్క్ ఫోర్స్ అనే ఒక పేరుతో విజయవాడలో కొన్ని వందల స్టోరీలు రాసుంటా. ఎందుకని డైరెక్ట్గా మన డేట్ లైన్ పెడితే అక్కడ ఉన్న మద్యం అక్రమ అమ్మకందారులకి మన మీద టార్గెట్ చేస్తారని పేపర్ వాళ్ళు యాజమాన్యం అంటే మా సబ్ ఎడిటర్ గారు, డెస్క్ ఇన్ఛార్జి గారు ఆ సలహా ఇచ్చారు, అట్లా పేరు మార్చుకుని చేయని చెప్పేసి.
అవును. హ్మ్. దాడులు చేస్తారు. హ్మ్. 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 అదే. హ్మ్.
అలాగా కొన్ని వందల స్టోరీలు రాసాం, ఎంతోమందిని అరెస్టులు చేయించాం, ఎన్నో రైడ్లు చేయించాం,
హ్మ్. హ్మ్.
కొన్ని వందల అరెస్టులు.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే ఆ రోజున మద్యం యొక్క దుష్ఫలితాల గురించి ఎన్ని చెప్పేవాళ్ళము.
హ్మ్.
అప్పుడు జనాల దగ్గరికి వెళ్ళి ఈనాడు ఫార్ములా కూడా ఏంటంటే జనాలతో అనిపించాలి, జనాలతో మాట్లాడించాలి. మనమే 10 మందిని కూర్చోబెట్టి చెప్పి వాళ్ళతో మాట్లాడిచ్చి రాసిన స్టోరీలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళు మనందరం ఒక మద్య నిషేధ కార్యకర్తలుగా పనిచేయాలన్నటువంటి ఒక ఫీల్ని క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజ్.